హాయ్ అండి, very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే topic third party current energy. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం థింక్ చేస్తున్నారో ఈ వీడియోలో చూడండి. ఇదొక టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ అనేది చేస్తారో అప్పటి నుండి మీకు ఈ ఎనర్జీస్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క నేము అయితే మనసులో త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. మీరు ఏ దేని గురించి చూడాలనుకుంటున్నారో దాని గురించి మనసులో త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. పాజిటివ్గా రావాలని కోరుకోండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలానే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేయడం వల్ల ఏ కార్డ్ వస్తుందో మనకి కూడా తెలియదండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. వాటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే చెప్తానండి. పాజిటివ్గా రావాలని కోరుకోండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చూద్దామండి.
Two of cups వచ్చిందండి. Knight of wands, eight of cups, the sun, the high priestess, nine of wands, page of wands, seven of wands, knight of pentacle, queen of cups. High priestess వచ్చిందండి. అంటే థర్డ్ పార్టీది చాలా డామినేటింగ్గా ఉంటుంది ఆ ఎనర్జీస్ అయితే. తను కంట్రోల్లోకి మీ పర్సన్ని చాలా మ్యానిపులేట్ అనేది చేసేసి తన వర్క్, తన పనులన్నీ చేపించుకుంటుంది అన్నమాట. వెరీ క్లెవర్ లేడీ అండి. ఈవిడ మదర్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, లేదా తన రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా సిస్టర్ ఫిగర్ అయి ఉండొచ్చు అండి. మీ పర్సన్ చేత అయితే చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా చాలా ఉంది. చాలా లవబుల్గా కూడా ఉన్నారు ప్రజెంట్ కూడా. ఎట్లా ఉన్నారంటే ఇక ఒకరి కోసం ఒకరు, నాకై నేను, నీకై నువ్వు అలా ఉన్నారనమాట. అలా నువ్వు లేక నేను లేనిగా వాళ్ళ ఎన్ని సినిమా పేర్లు చెప్పినా తక్కువే అండి వాళ్ళిద్దరు ఎమోషన్స్ గురించి. అలాంటి ఎనర్జీలో వాళ్ళిద్దరైతే ఉండడం అనేది జరిగింది. చాలా లవబుల్గా ఒకరిపైన ఒకరు అడిక్షన్స్ తోటైతే ఉన్నారు. మీ పర్సన్ కూడా తనకి కోసము ఎంత వర్క్ అయినా చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. థర్డ్ పార్టీ కోసం ఎంత కష్టమైనా, ఎంత దూరమైనా ప్రయాణం చేసేలాగా ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా కేర్ అనేది చూపిస్తూ ఉంది. తన పైన చాలా ఎమోషన్స్ అనేది ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేస్తూ ఉంది. తనని ఆకట్టుకుంటుంది. అంటే ఇలా అంటారు కదా, నవ్వించడం, తనని ఇంప్రెస్ చేయడం, ఇవన్నీ చేస్తుంది అన్నమాట. ఎమోషనల్గా కూడా ఇద్దరు కూడా చాలా అటాచ్మెంట్ తోటి అయితే ఉండడం అయితే జరిగింది. మీ పర్సను తన కోసం ఎంత వర్క్ చేయడానికైనా రిస్క్ అనేది తీసుకుంటూ ఉన్నారు. తనతోటే లైఫ్ అనేలాగు పర్సన్ కూడా ఉంటూ ఉన్నారు. ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉండడం అయితే జరిగిందండి. తను థర్డ్ పార్టీ లైఫ్లో కొంచెం హార్ట్ బ్రేక్ అనేది జరిగి మీ పర్సన్ లైఫ్లోకి రావడం అనేది జరిగింది. మీ పర్సన్ కూడా తన లైఫ్లో ఉన్న ఎమోషనల్ బ్యాలెన్సింగ్ కోసం తనని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది.
తను చూపెట్టిన కేరింగ్కి మీ పర్సన్ అయితే పడిపోయారండి. ఇప్పుడు పర్సను 3rd పార్టీ కోసం చాలా కష్టపడుతూ ఉన్నారు. చాలా అన్యోన్యంగా ఉండడం అయితే జరిగింది. ఆవిడ కోసం డబ్బు కూడా చాలా ఖర్చు పెడుతూ ఉన్నాడు, కష్టపడుతూ ఉన్నాడు, ఖర్చు పెడుతూ ఉన్నాడు అండి 3rd పార్టీ కోసం మీ పర్సను. ఇద్దరు లైఫ్ అయితే చాలా బాగుంది. 3rd పార్టీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. క్వీన్ ఆఫ్ కప్స్, తనకి ఇక లోటేమీ లేదు అనేలాగా ఉంది. ఈ పర్సన్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. రిస్క్ తీసుకొని అయినా కానీ, అంటే ఇక 3rd పార్టీ లేనిదే నా లైఫ్ లేదు అనేలాగు మీ పర్సన్ అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇంకో డెక్ నుంచి కూడా చూద్దామండి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్. 3rd పార్టీ అయితే అలా ఉన్నాయి. వారిద్దరి లైఫ్ అయితే హ్యాపీగా ఉంది ప్రజెంట్. ఒకరిపైన ఒకరు చీటింగ్ లాంటిది లేకుండా ఒకరి కోసం ఒకరైతే ఉంటూ ఉన్నారు. నువ్వు లేక నేను లేను అని అయితే అనేలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుందండి. 3rd పార్టీ చాలా కేర్గా చూసుకుంటుంది. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా చాలా చక్కగా ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్కి ఎలాంటి కోపము చిరాకు అనేది రాకుండా తను ఇత అంటే ఎలాగంటే చాలా కేర్ అనేది చూపిస్తూ ఉంది. అలా ఉండడం వల్ల పర్సన్ కూడా నా లైఫ్ ఇక్కడ ఫుల్ఫిల్ అయింది అనేలాగైతే ఆలోచిస్తూ ఉన్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దామండి. చాలా సెలబ్రేషన్ కూడా చేసుకుంటూ ఉన్నారు. సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారండి. 3rd పార్టీ తన కోసం ఎదురు చూస్తుంది అని మీ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారు. తన కోసం హార్డ్ వర్క్ చేయడానికి కూడా వెనుక ఆడుతలేడు. తను నన్ను ఎప్పుడు కూడా ఇలానే చూసుకొని ఉండాలి అని పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నన్ను ప్రజెంట్ 3rd పార్టీ ఒక స్టక్డ్ పొజిషన్లో ఉంచింది, నేను ఒక బందీగా మారిపోయాను, అయినా పర్వాలేదు అని అయితే అనుకుంటూ ఉన్నారు. తనతోటి ఉండడం తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్ ఒక సెలబ్రేషన్ లాగా ఉందని అంటూ ఉన్నారు. డబ్బు కూడా తను నాకు ఇస్తుంది, నేను తనకిస్తున్నాను, మా ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది అనుకుంటూ ఉన్నారండి. ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చింది. అంటే మా ఇద్దరికి మా రిలేషన్ ఇలాగానే ఉండాలి, ఎప్పుడు బ్రైట్గా ఉండాలని పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. చాలా కేర్ అనేది చూపిస్తూ ఉన్నారండి మీ పర్సను తన పైన. తను ఎంత ముభావంగా ఉన్నా కానీ మీ పర్సన్ కేర్ అనేది చూపిస్తున్నారు. 3rd పార్టీ తోటి చాలా ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ కూడా చేసుకోవడం అయితే జరుగుతుంది.
లవర్ కార్డ్ వచ్చిందండి, దీన్ని షో అప్ చేయొద్దు. 3rd పార్టీ పైన మీ పర్సన్కి చాలా ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ ఇవి ఇలా ఉన్నవి, 3rd పార్టీ ఏమో అలా ఉన్నాయి. 3rd పార్టీ కూడా మీ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తూ ఉంది. చాలా హ్యాపీగా రొమాంటిక్గా ఉన్నారండి. ఇంకా మరి మీరు ఎలా థింక్ చేస్తూ ఉన్నారు వీళ్ళ రిలేషన్ గురించి చూద్దామండి. మీరు ఏదైనా మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి అంటే ఈ పర్సన్ వెళ్ళిపోయినా పర్వాలేదు, నాకు ఇంత హార్ట్ బ్రేక్ చేసిన పర్సన్ అనుకుంటూ ఉన్నారా? మరి మీరేమనుకుంటూ ఉన్నారు చూద్దామండి. మీ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాము. మీవి మీరు బాధపడుతూ ఉన్నారండి, మీరు బాధపడుతూ ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, మీ పర్సన్ లాగానే మీరు కూడా థింక్ చేస్తాను. సన్ కార్డ్ వచ్చింది, మీ లైఫ్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. మీరు కూడా సెలబ్రేషన్ అన్నట్టు చేసుకుంటూ ఉన్నారు. జడ్జిమెంట్ అనేది కావాలనుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్ గురించి ఉంటుందా, ఊడిపోతుందా, ఏమవుతుంది అనేలాగు. ఇప్పుడు మీరు చాలా గర్వంగా చాలా మెచ్యూరిటీ పర్సన్ లాగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు ఎవరికో ప్రపోజల్ చేయాలని మీరు కూడా అనుకుంటూ ఉన్నారు. కానీ నాకు గాడ్ అందుకు సహకరిస్తాడా అనేలాగు మీరు థింక్ అయితే చేయడం అనేది జరుగుతుందండి. ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అది పర్సన్ అయినా ఏది వర్క్ అయినా. మీ లైఫ్లో కూడా లవర్స్ కార్డ్ రావడం అనేది జరిగిందండి. మీరు కూడా మీరు ఒక పర్సన్ని చూజ్ చేసుకున్న మీకు కూడా చాలా లస్ట్ఫుల్ ఎనర్జీస్ చాలానే ఉన్నవి. మీ లైఫ్లోకి కూడా ఒక న్యూ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. మీ లైఫ్ కూడా బ్రైట్గానే ఉండబోతూ ఉంది. మీరు కూడా మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో హై ఎనర్జీలో ఉండడం అయితే జరిగిందో మీరు కూడా మీ పర్సన్కి ఈక్వల్గా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ అయితే చాలా బాగుందండి. ఒకరి కోసం ఒకరు అనేలాగైతే వారైతే ఉన్నారు. వారు కూడా అంటే ఇట్లా గొడవలు పెట్టుకోవడము, నువ్వెంత అంటే నువ్వెంత అనేలాగా లేకుండా ఒకరి కోసం ఒకరము అని చాలా కేరింగ్ అయితే చూపెట్టుకోవడం అయితే చేస్తూ ఉన్నారు మీ పర్సన్ అండ్ 3rd పార్టీ. వారైతే అలాంటి ఎనర్జీలో వారు అయితే ఉన్నారండి. మీ పర్సను తననైతే చాలా బాగా చూసుకుంటున్నారు ప్రజెంట్ అయితే. గొడవలు లేకుండా ఒకరి కోసం ఒకరము, మన ఈ రిలేషన్కి ఒక సెలబ్రేషన్ అనేది చేయాలి, నిన్ను అందరి ముందు ఇలా అంటే తన వ్యక్తి అని ప్రకటించాలి అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే మీ పర్సన్ ఇక రారు అని మీరు కూడా ఫిక్స్ అయిపోయారండి. ఎందుకంటే తను మీకు చేసిందంతా మీకు తెలుసు, మిమ్మల్ని జస్ట్ అట్లా హోల్డ్లో పెట్టారు. మీది ఆల్రెడీ మీ పర్సన్ తోటి మీకు బాండ్ అనేది నైంటీ నైన్ పా ninety nine point nine percent, only one percent మాత్రమే రిలేషన్ అనేది అది ఉంది. అది కూడా జస్ట్ ఆ ఎండ్ సిచ్యువేషన్లో ఉంది. అది ఏమైపోతుంది, క్లారిటీ అనేది మీరు మీరు తను మీకు ఇవ్వాలి క్లారిటీ, మీరు తనకి ఇవ్వాలి. ఒకరిపైన ఒకరు మీరు ప్రకటించుకుంటే మీ గొడవ అనేది క్లారిటీ అనేది అయిపోతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది మేబీ ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరిగే కపుల్స్కి అయితే ఈ రీడింగ్ అయితే రెజినేట్ అవుతుంది. లేదా ఫోర్ మంత్స్ నుంచి లవ్ బ్రేకప్ అయిన వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇంకా వీటికి ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తాయో ఒక టెన్ అయితే తీద్దామండి కార్డ్స్. టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే చూద్దాము. వీటిలో నుంచి ఏ కార్డు వస్తుందో తెలియదండి, చూద్దాం. టెన్ కార్డ్స్ అయితే తీస్తాను, వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు అనేది. ఫోరే తీసాను, చూద్దామండి. సక్సెస్ వచ్చిందండి. అంటే వారి రిలేషన్ అనేది సక్సెస్ కావాలని వారైతే అనుకుంటూ ఉన్నారు. సక్సెస్ వచ్చింది. Ask for help from others అంటే ఇతరులకి హెల్ప్ చేయమని చెప్తూ ఉన్నారు. If you believe అంటూ ఉన్నారు. నన్ను నమ్ము అని ఒకరి కోసం ఒకరము అనేలాగు వారు చాలా లవబుల్గా ఉండడం అయితే జరిగింది. Within the next few weeks అంటూ ఉన్నారు. అంటే కొద్ది వారాల్లో వాళ్ళ రిలేషన్ అనేది వారు ప్రకటించుకోబోతూ ఉన్నారండి. రీకన్సిడర్ అంటూ ఉన్నారు. మళ్ళీ వారు ఒకరి కోసం ఒకరు కన్సిడర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇన్ the near future మళ్ళీ వారు కలుసుకోబోతూ ఉన్నారు నియర్ ఫ్యూచర్లో. There is something better అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ అనేటివి బెటర్గా కాబోతూ ఉన్నాయి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అంటూ ఉన్నారు. వాళ్ళు వేరే డైరెక్షన్ అనేది చూజ్ చేసుకోబోతూ ఉన్నారు. ఆస్క్ your angels అంటూ ఉన్నారు. మీ ఏంజల్స్ని అడగమని సమాధానం వారికి అయితే రావడం అయితే జరిగింది. వారి ఏంజల్స్ని వెయిట్ అంటూ ఉన్నారు. కొద్ది రోజులు వెయిటింగ్లో అంటే ఈ సిచ్యువేషన్ అనేది ఓకే రిలేషన్లో ఉన్నారు, మ్యూచువల్గా అండర్స్టాండింగ్ తోటి ఉన్నారు, ఒకరి కోసం ఒకరైతే ఉన్నారు. కానీ వారి రి రిలేషన్ అనేది ప్రకటించుకోవడానికి ఇంకా కొంత సమయం అనేది పడుతుంది. అంటే పూర్తిగా మీతోటి రిలేషన్ ఎండ్ కాలేదు కాబట్టి ఈ వారి యొక్క రిలేషన్ అనేది చాటుగా ఉంది. మీది పబ్లిక్ అంటే మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, మీరు చాలా అందరికీ తెలిసిన రిలేషన్ అయి ఉండొచ్చు. అలాంటి మీ రిలేషను ఆ థర్డ్ పార్టీ అది చాటు రిలేషను కాబట్టి ఈ ఈ ఈ ఎనర్జీస్ ఇలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వెయిట్ చేయండి అని అంటూ ఉన్నారు. వారు సక్సెస్ అనేది వారు కోరుకుంటూ ఉన్నారు. ఆస్క్ ఫర్ హెల్ప్ అదర్స్ అని అన్ని విధాలుగా ఇవన్నీ అయితే రావడం అయితే జరిగింది. కానీ మీరు కూడా నెగిటివ్ థింకింగ్ అనేది చేయకండి, మీరు పాజిటివ్ థింకింగ్ అనేది ఉండండి. అంటే మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. మీ పర్సన్ మీది మీ రిలేషన్ని ఒక ఎలా అంటే కార్మిక్ రిలేషన్ లాగా ఫీల్ కావడం, థర్డ్ పార్టీ రిలేషనే సోల్ బంధం లాగా ఫీల్ కావడం అయితే జరిగింది. కానీ మళ్ళీ మీకు మీతోటి రిలేషన్ అనేది కంటిన్యూయేషన్ అంటే ఒక్క రోజుల మార్పు అనేది వస్తుంది అని అంటారు కదా. అంటే మీ పర్సన్ ఎలా అంటే ఎవరు ఏది చెబితే అది నమ్ముతారనమాట. ఇప్పుడు థర్డ్ పార్టీ మీ పర్సన్ని కాసేపు కూర్చోబెట్టుకొని ఇలా కాదు అలా, అలా కాదు ఇలా అని ఎమోషనల్ బూస్ట్ వేస్తే అది గాడిదని చూపెట్టి గుర్రమన్నా నమ్మేస్తారు, గుర్రాన్ని చూపెట్టి గాడిద అన్నా నమ్మేస్తారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అంటే ఒక స్టెబిలిటీ అనేది లేదు. ఇప్పుడు తను థర్డ్ పార్టీ తోటి ఉండొచ్చు, లేదంటే రిలేషన్ ఎండ్ చేసుకోవచ్చు. మీ మీరైతే కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఆల్రెడీ మీ రిలేషన్ అయితే పూర్తిగా ఎండ్ కాలేదు. వాళ్ళేమో ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు. అంటే కొత్త మురిపం ఇత్తడి పోగు కదా అండి, కొద్ది రోజులు బాగానే ఉంటుంది. కాబట్టి మీరు కొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. మీకంటూ కూడా యూనివర్స్ మిమ్మల్ని ఏ వైపుగా ఏ దిశగా నడిపిస్తుందో అలాగా నడవండి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ఎప్పుడు బాధపడకండి, సంతోషంగా ఉండండి. మీకు కూడా యూనివర్స్ మంచి రోజులైతే ఇస్తుంది. మీకు అంటూ ఒక రోజు అనేది వస్తుంది కదా, అప్పుడు మీరు చూపెట్టుకోండి. కానీ ఏడ్చుకుంటా కూర్చొని ఎవ్రీడే మీ టైం అనేది వేస్ట్ చేసుకోకండి. Time is precious, అది ఎప్పుడు ఉండదు. అంటే ఈ రోజు గడిచిపోతే క్యాలెండర్లో ఈ రోజు మారిపోతుంది, ఈ డేట్ మారిపోతుంది.
Every year three sixty five days అనేది ఉంటుంది. ఈ రోజులు అనేటివి గడిచిపోతే ఇయర్ కూడా మారిపోతుంది, అప్పటి వరకు మీకు ఏజ్ అయిపోతుంది. అలా అంటే ఏది ఎప్పుడు ఎలా పొడిసి పట్టుకోవాలో అలానే పట్టేసుకోండి. పట్టుకోవాలనుకునేటివి కంపల్సరీ శోధించి సాధించాలి అనేలాగా పట్టేసుకోండి. లీవ్ చేసే వాటిని లీవ్ చేసి మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని వెళ్ళిపోండి. కానీ టైం వేస్ట్ చేసుకోకండి, డిప్రెషన్లో పడకండి. ఇలాంటివైతే మీకు ఏంజల్స్ ద్వారా రావడం, వాళ్ళ వారి యొక్క రిలేషన్ అయితే ఇలా ఉంది. వీరి కోసం మీరు వెయిట్ చేస్తారా, వారి రిలేషన్ కోసం మీరు వారి బ్రేకప్ అవుతుందని వెయిట్ చేస్తారా అని మీరైతే థింక్ చేసుకోండి. మీదైతే almost ninety nine point nine percentage అంటే ఒక ఓన్లీ ఒక సింగిల్ పర్సంటేజ్ మాత్రమే మీ రిలేషన్ అనేది ఉంది. అది కూడా ఇట అట అనేలాగు ఇది టర్న్ కావచ్చు, లేదా అంటే ఇప్పుడు మీరు ఒకవేళ పాజిటివ్గా ఉంటే నెగిటివ్గా మారచ్చు, నెగిటివ్గా ఉంటే పాజిటివ్గా మారచ్చు. అది మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. తాను ఎలాంటి వ్యక్తి అంటే ఎప్పుడు ఎలా ఉంటారో తనకి తెలియదు. ఎవ్వరు తనని బాధలో ఉన్న వారికి కాసేపు కూర్చోబెట్టుకొని ఎవ్వరు బూస్ట్ చేసినా కానీ వీళ్ళు మా వాళ్ళేమో, నా పర్సన్ ఎప్పుడు కూడా నాకు ఇంత కేర్ అనేది చూపెట్టలేదంటారు. వాళ్ళు ఏం ఊరికే కేర్ చూపెట్టరు, వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని ఈ వాళ్ళకు ఒక్కరోజు ఎమోషన్ అనేది చూపెట్టి వాళ్ళని వీళ్ళకు వాళ్ళ చుట్టూ అచ్చుకుక్కల్లాగా తిప్పుకుంటూ వాళ్ళ యొక్క పర్సనల్ పనులు అనేది చేపించుకుంటారండి. అగో మీ మీ పర్సన్కి ఒక బుర్ర కానీ బుద్ధి కానీ ఉండదు. తనంతటగా తాను ఓన్ డెసిషన్ తీసుకోలేని పర్సన్ కాబట్టి తను ఇతరుల పైన డిపెండ్ అయ్యి వారి వారి యొక్క రిలేషనే కరెక్ట్, వారే మంచివారు అని అనుకునే పర్సన్ అనమాట. చైల్డిష్ మెంటాలిటీ, ఒక ఇమ్మెచ్యూరిటీ పర్సను. మీరు మీ టైం వేస్ట్ చేసుకోకండి, మీ పైన మీరు ఎఫర్ట్స్ పెట్టుకోండి వ్యూవర్స్. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. వారేమో అక్కడ ఎంజాయ్గా ఉన్నారు, మమ్మల్ని బాధ పెట్టారు, మరి మేమేం చేయాలి, మా లైఫ్ అయి అయిపోయిందా అని అనుకోకండి. ఎవ్వరి లైఫ్ ఆగిపోదు ఒకరి కోసము. అంటే మనం స్వతహాగా పుడతాము, స్వతహాగానే చనిపోతాము. అంటే పుట్టేటప్పుడు సింగిల్ పర్సన్ అంటే మనము అమ్మ ఒక గర్భంలో తొమ్మిది నెలలు ఉంటాం, మనకు చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. చనిపోయే మూమెంట్లో మనం ఎలా చనిపోతున్నాం అనేది కానీ మనకు తెలుస్తుంది. కాకపోతే అది పచ్చ అంటే కొందరు అంటారు కదా, కర్మ అనుభవిస్తారు, వీళ్ళకి ఇలా జరిగింది అలా జరిగింది అనేది. అది ఎవరి కర్మ అనేది వారు చేసుకున్న పాప పుణ్యాల పైన డిపెండ్ అయి ఉంటుంది. Don't worry, me life మీరు చూజ్ చేసుకొని ముందుకైతే వెళ్ళిపోండి. మీరు టైం వేస్ట్ చేసుకోకండి. వారు ఏదో ఉన్నారు అనుకొని ఈ ఎనర్జీస్ అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. ఇవి ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. సింహరాశి, తులారాశి, కుంభరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మేషరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ ఏ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ అవుతుందని. ఎన్ లెటర్ అండి, N letter, X letter, K letter, R letter, Z letter, A letter, T letter, H letter, Y letter, S letter, W letter, G letter, L letter, E letter, J letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఎవరి కోసం ఎవరి జీవితాలు ఆగిపోవండి. మనకు నచ్చినా నచ్చకున్నా ఈ సెకండ్ అయిపోతుంది అంతే. నచ్చిన వాళ్ళు మనతోటి ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే అనుకోండి. ఇది ఒక అంటే ఆటలో ఇద్దరు ఆడతారండి గేమ్ అనేది. కానీ ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళపైన పగపట్టడం అనేది ఉండదు కదా. అలాగే గెలిచిన వారేదో పెద్దగా కిరీటాలు పెట్టుకొని ఊరేగేది ఉండదు. అది ఆ లిప్తపాటు అంతే. అంటే వాళ్ళని అనౌన్స్మెంట్ చేస్తారు హీరోగా, వచ్చిన నష్టమేమి ఉండదు. కానీ దానివల్ల వీళ్ళ వీళ్ళ లైఫ్ అయితే ఆగిపోదు కదా. కాకపోతే విక్టరీ అలాగా అంటారు. కానీ వాళ్ళు ఏదో సాధించినట్టు కాదు, మీరేదో కోల్పోయినట్టు కాదు. గేమ్ ఆడడం అనేది ముఖ్యం. అంటే మీ పర్సన్ పెట్టే ప్రెషరు, టార్చర్ ఇవన్నీ తట్టుకొని నిలబడ్డారు. మీకు యూనివర్స్ కనుక మీ పర్సన్ తోటే రాసి పెట్టి కనుక ఉన్నట్లయితే తనని హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి పంపిస్తుంది. మీకు వారికి రాసి పెట్టి లేకుంటే అది దాన్ని మీ నుంచి తను మీరెంత కలిసి ఉండాలన్నా తను విడిపోవచ్చు. లేదంటే మీకు ఇష్టం లేకున్నా తను మీ లైఫ్లోకి రావాలనుకున్నా మీరు రానియకపోవచ్చు. ఇవి రెండు జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇష్టం అనేది అది మ్యూచువల్గా ఉండాలి. ఒకరిపైన ఒకరికి అండర్స్టాండింగ్ అనేది, ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇష్టం అనేది లేకపోయినా ఆ బంధం అనేది ఎక్కువ రోజులైతే నిలబడదండి. కొందరికి ఇద్దరు కూడా మాకు ఇష్టం లేదు అని అన్నా కానీ విడిపోలేకుండా కలిసి ఉండేవారు కూడా ఉంటారండి. వారికి అంటే వారి బంధం ఒక సోల్మేట్ పరంగా వారిది గత జన్మ బంధం అయి ఉండి వారిని ఎంత విడదీయాలన్నా ఎవ్వరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు విడిపోకపోవచ్చు. ఇలాంటివి కూడా జరుగుతాయండి. అది మీ లైఫ్లో వచ్చిన పార్ట్నర్ని మీరు చేసుకున్న కర్మ పైన కూడా డిపెండ్గా అయి ఉండడం అనేది జరుగుతుంది. ఎవరి కర్మ వారే అనుభవించాలి అని అంటారు కదా, ఎవరు చేసుకున్న పాప పుణ్యాలు అనేది అలాగైతే ఉంటుంది. మంచి చేసుకుంటే మంచి కర్మ అనేది అనుభవించి మంచి లైఫ్ అనేది లీడ్ చేస్తారు. చెడు చేసుకుంటే చెడు కర్మ అనేది అనుభవిస్తారు. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ తోటి లాంగ్ డిస్టెన్స్లో ఉండడం అనేది ఒక చెడు కర్మనా అని మీరు అనుకోవచ్చు. అంటే ఇది మీరు ఫస్ట్ లైఫ్లో ఏదైనా మిస్టేక్స్ అనేది చేసుంటే ఈ పర్సన్ ద్వారా మీకు ఇప్పుడు ఈ ఎక్కడో ఉన్న మీ పర్సన్ ఇంతమందిలో ఉండంగా మీరు చాలామంది మీ మన చుట్టూతో చాలామంది జనాలు ఉంటారు. కానీ వారెవ్వరి ద్వారా మనకు కలగని పెయిన్ బాధ అనేది కేవలం మీ యొక్క పర్సన్ ద్వారానే కలిగింది అని అంటే మీకు తనకు బంధం అనేది గత జన్మ బంధం అయి ఉంటుంది. అది ఈ ఈ ఈ జన్మలో కూడా కంటిన్యూషన్గా మీకు ఆ కర్మ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటే కర్మ అనేది ఎండ్ కావడానికి మళ్ళీ రికవరీ అనేది చేయడానికి తను మీ లైఫ్లోకి వచ్చారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టాయి. థర్డ్ పార్టీ తోటి ఎట్ ప్రజెంట్ మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్గానే ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. మీతోటి కూడా మీ పర్సన్ రిలేషన్ అయితే ఎండ్ చేసుకోలేదు. ఆల్మోస్ట్ ఎండ్ అయిందని థర్డ్ పార్టీకి చాలా ఆఫర్స్ పెట్టి తనను నమ్మించడం, మీ పర్సన్ థర్డ్ పార్టీ ఎంత చేస్తుందో మీ పర్సన్ కూడా అలానే చేస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు ఒకరు అని అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. ఇంకా ఒరాకిల్ కార్డులో కూడా చూద్దాము. You can do hard things అంటూ ఉన్నారండి. హార్డ్ థింగ్స్ అనేటివి ఉంటాయి, హార్డ్ వర్క్ చేయండి అని కూడా అంటూ ఉన్నారు. Don't worry అండి, మీకంటూ కూడా మంచి రోజులు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఈరోజు రీడింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా రావడం అనేది జరిగిందండి. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం రీడింగ్ అయితే ఇచ్చానండి. రెజనేట్ అయిన వాళ్ళే స్వీకరించండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. పెండులం గారిని కూడా అడుగుదాము, మీకు ఏం చెప్తుంది. మీరు ఏదైనా ఒక క్వశ్చన్ అయితే కోరుకోండి, మీకైతే పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఆ యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, డివైన్కి అయితే thank you చెప్పుకోండి. మీరు కోరుకునే విధానంగా రావాలి మీ రిలేషన్ అనేది. నేనైతే ఓన్లీ వన్ పర్సంటేజే ఉంది, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మీ రిలేషన్ ఎండ్ అయిందని నేనైతే అంటూ ఉన్నాను. కాదే నేను అంటూ ఉన్నాను. మరి మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తుందో చూద్దామండి. ఎస్ చెప్తారా నో చెప్తారా అని. పాజిటివ్గా రావాలి యూనివర్స్ వారైతే వెయ్యి కళ్ళతోటైతే వేచి చూస్తూ ఉన్నారు మీరు ఇచ్చే సమాధానం కోసం. ఎస్ చెప్తారా నో చెప్తారా, వారి పర్సన్ తోటి వారి రిలేషన్ అనేది కంటిన్యూషన్ అయ్యిందా ఎండ్ అయిందా?
పాసిబిలిటీ చూపిస్తుందండి. అంటే తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది కొందరికి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయిన పాయింట్లే తీసుకోండి. ఎందుకో ఈరోజు ఈ రీడింగ్ అయితే నాకు పెద్దగా నచ్చలేదండి. కొంచెం వ్యూవర్స్కి హార్ట్ బ్రేక్ చేసేలాగా ఉంది, నెగిటివ్గా రావడం అనేది ఉంది. కానీ ఇక్కడ వచ్చిన ఎనర్జీసే నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరిగింది. మీకు రెజనేట్ అయిన పాయింట్సే తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. మీకైతే యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye. See you అండి.